ప్రజా సమస్యలను పరిష్కరించడానికి నియోజకవర్గ ప్రథమ పౌరురాలు నడుంబిగించారు. ప్రతిరోజు ఉదయాన్నే గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అనే కార్యక్రమంతో ప్రజల ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ రోజుకు ఒక ప్రాంతంలో సంబంధిత అధికారులతో కలిసి పర్యటించి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు ప్రారంభించారు. తొలిరోజు సోమవారం నాడు గాండ్ల వీధి, మహదేవయ్య నగర్ తదితర ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పర్యటించి ఆ ప్రాంతంలో ప్రజలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దీనిలో భాగంగా ప్రజల వద్ద నుండి స్వీకరించిన సమస్యలను ఆమె త్వరలోనే పరిష్కరిస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది.
లేదు అనుకున్న వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి ఇట్లా వికలాంగులకి అందరికంటే ఇట్లా అయిన వాళ్ళందరికీ కూడా ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు. మనం ప్రభుత్వం సహాయం చేస్తుంది, మనం పెడదాం. సరే, ఎవరికి ఇవ్వలేదు ఇల్లులు, అట్లా ఐదు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. మనం ఒక సంవత్సరం లోపు అయిపోతుందిలేండి, ఇస్తాం.
మేడం, సబ్మిషన్ మేడం, సబ్మిషన్ మన దగ్గర సిక్స్టీ టూ దాకా ఉన్నాయి హౌసెస్ అయితే ఉన్నాయి.
సరే,
వీళ్ళైనా అప్లికేషన్ పెడితే వాళ్ళు.
అరవై పైనే ఉందా? సరే, ఈసారి ఆన్లైన్ లో వచ్చిన తర్వాత అప్లై చేసుకోండి, పెట్టిద్దాం.
ఆధార్ కార్డులో వయసు కరెక్ట్గా ఉందమ్మా, ఇబ్బంది.
ఆధార్లో ఉంది కదా. అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ తొమ్మిదో తారీఖు మనం గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయాన్నే ఆరున్నర నుంచి వన్ అవర్ ఏడున్నర వరకు మనము ఒక్కొక్క కాలనీ సెలెక్ట్ చేసుకొని టౌన్స్లో ఎక్కడైతే రోడ్స్ కానీ లేకపోతే డ్రైనేజీలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళని తెలుసుకొని వాటిని పరిష్కరించే మార్గం మీద ఇవాళ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని మొదలు పెట్టడం జరిగింది. నాయుడుపేటలో కూడా స్టార్ట్ చేస్తాం. రెండు టౌన్లు అలాగే పల్లెలు కూడా ప్రతి ఒక్క పల్లె విజిట్ చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం వైపు ముందుకు అడుగులు ముందుకేస్తున్నాం. అలాగే ఇది గవళ్ళ వీధికి మొదటి రోజు ఈ రోజు రావడం జరిగింది. గవళ్ళ వీధి అంతా తిరిగాము, మన అంతా జనాలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కమిషనర్ గారు అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చే వారం లోపు ఖచ్చితంగా అన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం. గవళ్ళ వీధిలో వాసవి నగర్ రోడ్ ని మనము పెట్టడం జరిగింది. మున్సిపాలిటీకి మనకు రెండు కోట్లు శాంక్షన్ అయింది. ఆ రెండు కోట్లలో మనము ఈ రోడ్స్ ఎక్కడైతే పూర్తిగా లేవో ఆ రోడ్స్ ముందు ప్రయారిటీ ఇచ్చి వాటిని పెడుతున్నాము. అలాగే డ్రైనేజ్ సమస్య ఎక్కడైతే ఎక్కువగా ఉందో అవి కూడా డ్రైనేజీలు పెట్టాం. అలాగే టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కూడా కొంత అమౌంట్ పెట్టి దాన్ని కూడా చేయిద్దామని ప్రయత్నంలో ఉన్నాము. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన రాష్ట్రం అంతా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా కాన్స్టిట్యున్సీలో, మా నియోజకవర్గాల్లో అందరూ నాయకులు అందరూ కలిసి నియోజకవర్గ డెవలప్మెంట్ కోసమే అందరూ పాటుపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. ఆ ఇది అందరూ గమనించుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా పనులు స్పీడప్ చేస్తున్నాం. మనము పనులు చేయడానికే ముందుకు వెళ్తున్నాం. అటు ఇటుగా కొంత ఆలస్యం అవుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఆ మనం చేసే మంచి పనిని కొంచెం ముందుకు తీసుకెళ్తే బాగుంటదని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.